డాబా స్టైల్లో క్యాప్సికమ్ పన్నీర్ మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన రెండు టమోటాలు తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో టమోటా ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ పన్నీర్ మసాలా చపాతీలో కానీ లేదా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. గ్రేవీ కోసం కాబట్టి ఎక్కడ మాడిపోకుండా చూసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే పన్నీర్ ముక్కలు కర్రీలోకి చాలా బాగుంటుంది. చాలామంది ఫ్రై చేసుకోకుండా అలాగే వేసేస్తారు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదా అలాగే కట్ చేసి వేసుకోవచ్చు. పన్నీర్ ముక్కలు ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ తయారు చేసుకోవడానికి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన వెల్లుల్లి కూడా తీసుకోవాలి. ఈ కర్రీ కోసం మెయిన్గా క్యాప్సికమ్ కావాలి. పెద్ద సైజ్ క్యాప్సికమ్ ఒకటి తీసుకుంటే చాలు. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం వేయించుకున్న టమోటా ఉల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. లైట్గా కొన్ని వాటర్ వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ కర్రీలో మెయిన్గా ఫ్రై చేసుకున్న రెడ్ ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రై ఆనియన్స్ వేయడం వల్ల ఈ కర్రీకి టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
కారం వన్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, చెక్క లవంగం పొడి one tablespoon, one tablespoon salt. అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. క్యాప్సికమ్ పన్నీర్ మసాలాలోకి క్యాప్సికమ్ మెయిన్గా చాలా టేస్ట్ చేస్తుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కను కూడా వేసుకొని యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు ఎప్పుడు కూడా ఎర్రటి రంగులో ఉండాలి. పన్నీర్ ముక్కలు చాలా స్లోగా కలుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ పన్నీర్ మసాలా రెడీ. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకునే పన్నీర్ మసాలా కర్రీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. క్యాప్సికమ్ పన్నీర్ మసాలా కర్రీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Bye friends.